15వ శతాబ్దంలోనే పండ్ల విత్తనాలు, మొక్కల ఆకులతో భారతీయులు షాంపూలను తయారు చేసి వందల ఏళ్ల క్రితమే శుభ్రమైన మెరిసే జుట్టు కోసం ఉపయోగించేవారు. బ్రిటిష్ కాలంలో వ్యాపారులు భారత్ నుంచి ఐరోపా దేశాలకు ఈ షాంపూలను తీసుకెళ్లేవారు. భారత్లో పుట్టిన వైకుంఠపాళి ఆటకు విదేశాల్లో విపరీతమైన క్రేజ్ ఉంది. ఒక రకంగా పబ్జీ వంటి కంప్యూటర్, మొబైల్ గేమ్స్ అన్నిటికీ మన వైకుంఠపాళినే ప్రేరణ. ఇది అప్పట్లో పిల్లలకు జీవిత విలువలను బోధించేందుకు తీసుకొచ్చిన వ్యక్తిత్వ వికాస ఆట. ఇందులో నిచ్చెనను మంచి అలవాట్లకు, ఆలోచనలకు, పామును చెడుకు నిదర్శనంగా భావిస్తారు. రేడియోను గుగ్లిల్మో మార్కోని కనిపెట్టక ముందే భారతీయ శాస్త్రవేత్త జగదీష్ చంద్రబోస్ మిల్లీమీటర్ శ్రేణి రేడియో తరంగాలను ఉపయోగించారు. అప్పట్లో ఆ మైక్రోవేవ్లను మందుగుండును పేల్చేందుకు, గంట కొట్టేందుకు వాడేవారు. 4 ఏళ్ల తర్వాత దానిని టెలిఫోన్ డిటెక్టర్ రూపంలో తెచ్చారు. ఆ తర్వాతే వైర్లెస్ రేడియో ప్రసారాలు అందుబాటులోకి వచ్చాయి. సింధు నాగరికత కాలం నుంచే భారతదేశంలో రిజర్వాయర్లు, డ్రైనేజీ వ్యవస్థ ఉండేది. ఆ కాలంలోనే భారత్లో ఫ్లష్ టాయిలెట్లు వాడినట్లు పురావస్తు తవ్వకాల్లో అనేక ఆధారాలు బయటపడ్డాయి. ఇప్పుడు ప్రపంచవ్యాప్తంగా ఆదరణ పొందుతున్న యోగా మూలాలన్నీ భారత్లోనే ఉన్నాయి. శారీరక, మానసిక ఆరోగ్యం అందించే యోగా భారత్లో వేదకాలం నుంచే ఉంది. స్వామి వివేకానంద మొదటగా పాశ్చాత్య దేశాలకు యోగాను పరిచయం చేశారు. ఐక్యరాజ్య సమితి జూన్ 21ని ప్రపంచ యోగా దినోత్సవంగా కూడా ప్రకటించింది. USB అంటే యూనివర్సల్ సీరియల్ బస్. ఈ విధానంలో ఎలక్ట్రానిక్ డివైజ్లను ఒకదానితో ఒకటి కనెక్ట్ చేయొచ్చు. ఈ టెక్నాలజీని ప్రపంచానికి పరిచయం చేసింది అజయ్ భట్. 1990ల్లో భట్, అతని టీం దీన్ని డెవలప్ చేశారు. 2000వ సంవత్సరం నాటికి కంప్యూటర్ కనెక్టివిటీలో ఇదే ఇంపార్టెంట్ ఫీచర్. 2009లో ఇంటెల్ సంస్థకు సంబంధించిన టెలివిజన్ యాడ్తో భట్ పేరు ప్రపంచానికి తెలిసింది. USBకి ప్రపంచవ్యాప్త గుర్తింపు వచ్చింది. 2013లో భట్ యూరోపియన్ ఇన్వెంటర్ అవార్డు అందుకున్నారు. ప్రపంచవ్యాప్తంగా ఇంటర్నెట్ వ్యాప్తికి కారణం ఫైబర్ ఆప్టిక్స్. పంజాబ్కు చెందిన భౌతిక శాస్త్రవేత్త, ఫైబర్ ఆప్టిక్స్ పితామహుడిగా పిలిచే నరీందర్ సింగ్ కాపాని 1955-65 మధ్య రాసిన అనేక వ్యాసాలు, 1960లో సైంటిఫిక్ అనే అమెరికా పత్రికలో ప్రచురితమైన అందులోని ఒక వ్యాసం ఫైబర్ ఆప్టిక్ టెక్నాలజీకి పునాది వేసింది. ప్రపంచానికి భారత్ అందించిన అద్భుతమైన బహుమతుల్లో ఇవి మచ్చుకు కొన్ని మాత్రమే. అసలు భారతదేశమే ప్రపంచానికో బహుమతి. ఇలాంటి అరుదైన మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం దయచేసి సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి.